గుడ్ ఈవినింగ్ అందరికీ. మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాల్లో ఒక ముఖ్యమైనటువంటి అంశం అంటే మంత్రులుగా ఉండి ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేటువంటి ఒక అంశం మీద చాలా ఆరోపణలు ఈరోజు నడుస్తూ ఉన్నాయి. అయితే మనకి కాన్స్టిట్యూషన్లో థర్డ్ షెడ్యూల్, రాజ్యాంగంలో ఉన్నటువంటి మూడవ షెడ్యూల్లో యాక్చువల్గా forms of oaths and affirmations అంటే ఏ ఏ స్థాయి వారు ఏ రకమైనటువంటి ప్రమాణ స్వీకారాలు చేస్తారు, ఏ రకమైనటువంటి కమిట్మెంట్ ఇస్తారు అనేటువంటిది ఈ థర్డ్ షెడ్యూల్లో ఉంటాయి. దీనిలో ఒక స్టేట్కి సంబంధించినటువంటి మినిస్టర్స్ కూడా ఎలాంటి ప్రమాణ స్వీకారం చేస్తారనేటువంటిది కూడా దీనిలో ఉంటుంది. సో దీనిలో అంటే అదర్ డీటెయిల్స్ అన్నీ అందరం చాలాసార్లు వినున్నాము. ఇందులో ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే, I will faithfully and conscientiously discharge my duties. I will do right to all manner of people without fear, favour, affection or ill will అనేది మొదటి భాగంలో. రెండవది, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ సీక్రసీ అనేటువంటిది పాటిస్తాను. మంత్రిగా డిశ్చార్జ్ చేయడానికి నా దృష్టికి వచ్చినటువంటి అంశాలు తప్ప ఎక్కడా కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి సమాచారాన్ని కానీ ఏది కూడా బయట పెట్టను, బయలు చేయనని ఇలా రెండు భాగాలుగా ఎవరైనా కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. సో అంటే ఒక అంతఃకరణ శుద్ధితో ఎలాంటి ఫేవర్ లేకుండా, ఫేవరెటిజం లేకుండా, నెపోటిజం లేకుండా, సొంత లాభాలు చూసుకోకుండా పని చేయడం అనేటువంటిది చేస్తామని ప్రతి ఒక్కరూ కూడా ప్రమాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ కాంటెక్స్ట్ ఏంటంటే, పంచాయతీరాజ్ మంత్రిగా, ఈఎఫ్ఎస్టి ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ మంత్రిగా ఉన్నటువంటి PAVAN KALYAN గారు, వారు అంటే ఉప ముఖ్యమంత్రిగా కూడా ఒక పదవి ఉన్నది వారికి. అయితే వీరు వారి శాఖలో, పంచాయతీరాజ్ శాఖలో ప్రధానంగా చాలా అంశాలు ఉన్నాయి. గ్రామాలలో తాగునీరు అందక ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలు ఉన్నారు. అంతర్గత రోడ్లు, ఇంటర్నల్ రోడ్స్ లేక గతుకుల్లో తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. డ్రైనేజీలు లేకుండా నీరు వెళ్ళక మురికి వాసనతో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలు, ముఖ్యంగా పేదలు నివసించే ప్రాంతాలు ఉన్నాయి. అందువల్ల అనేక రకాలైనటువంటి కంటేజియస్ డిసీజెస్, అంటువ్యాధులు అనేటువంటివి ముఖ్యంగా ఈ వర్షాకాలం వచ్చినటువంటి సమయంలో అంటువ్యాధులు ప్రబలకుండా పంచాయతీ డిపార్ట్మెంట్ ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. దీంతోపాటు ముఖ్యంగా పారిశుద్ధ్యం అనేటువంటిది ప్రతి గ్రామాన్ని కూడా శుభ్రంగా ఉంచడం, ఈ వ్యాధులు బారిన పడకుండా. ఎందుకంటే తెలియనటువంటి వ్యాధులు వాళ్ళ మీద వచ్చి పడితే దాన్ని నయం చేసుకోవడానికి వీళ్ళు కష్టపడి సంపాదించే డబ్బుని ఆ మందుల కోసం వాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇట్లాంటి అనేక రకమైనటువంటి పంచాయతీ రాజ్ శాఖ చేయాల్సిన పనుల గురించి వీరు ఎక్కడైనా సమీక్షించినట్టు కానీ, దానికి చర్యలు తీసుకోవడానికి కానీ, లేదు ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, తుఫానులు వస్తాయి, అందుకు సంబంధించినటువంటి వ్యాధులు రాకుండా తీసుకునే చర్యల గురించి కానీ ఎక్కడ మనకి కనిపించడం లేదు. ఫ్లడ్స్ వచ్చినప్పుడు, విజయవాడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కనీసం రిలీఫ్ ఆపరేషన్స్లో కనిపించలేదు. అలాగే అనేక సర్పంచ్ పదవులు గత 2 సంవత్సరాలుగా ఖాళీ అయి ఉన్నటువంటి వాటికి ఉప ఎన్నికలు పెట్టడం లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్ష సాధింపు చర్యలుగా.